అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే ఒక లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ గుర్తు, ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. ఈ వీటి ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ను షేర్ చేసేయండి. అలాగే మన కూటమి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ ఏ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయి, ఏ పథకం ద్వారా ఎవరికి మేలు జరుగుతుందనే వీడియోల కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నల్ల కలర్లో ఉంది కదా, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ALL all అనే గంట ఉంటుంది, దాన్ని నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీ ఫోన్లోనే మీరు నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక నిన్న బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది మన కూటమి ప్రభుత్వం. 3.48 లక్షల కోట్ల వ్యయంతో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అయితే రూపొందించడం జరిగింది. ఇందులో సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా నిధులు కేటాయించారు. ఇక మరొక 4 రోజుల్లోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడవ విడత 6,000 రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ 6,000 రూపాయలను అందరి రైతులకు కూడా అందించాలని చెప్పి ఉద్దేశంతో, అంటే గతంలో కూడా చాలా చిన్న చిన్న సాంకేతిక కారణాలు, ఈకేవైసీ లేకపోవడం వలన, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వలన, మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల, అలాగే వెబ్ల్యాండ్లో మీ భూమికి ఆధార్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇట్లాంటి చిన్న చిన్న కారణాలతో చాలా మంది ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే మనకు తీసుకోలేక పోయారు. అటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మనకి ఇప్పుడు అటువంటి ఇబ్బంది ఏ రైతుకు కూడా రాకూడదని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క డబ్బుల విడుదలలో కీలకంగా వ్యవహరించి ఈ డబ్బులనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా 22వ విడత పిఎం కిసాన్ 2,000 రూపాయలను ముందుగా విడుదల చేస్తామని, ఆ తర్వాత అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పి ఇక్కడ మనకు కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన డబ్బులు కూడా విడుదలైపోయినాయి. ప్రతి రైతుకు కూడా ఇక్కడ మేలు జరిగే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు విడుదల చేయబోతుంది. ఇక ఈ సమయంలో రైతులు మీరు అర్హత ఉందా లేదా, మీరు ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈ నాలుగిటిని చెక్ చేసుకోండి. ఇక వెబ్ల్యాండ్ లో మీ భూమికి ఆధార్ నెంబర్ లింక్ లేనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి, అంటే సర్వీస్ ఛార్జీ ప్రభుత్వమే భరించి ఇక్కడ ఈ యొక్క డబ్బులనైతే అంటే వెబ్ల్యాండ్ లో భూమి వివరాలకు ఆధార్ని అయితే లింక్ చేయడం జరిగింది. అది సమస్య కాదు. ఇప్పుడు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ క్రాప్, ఈ నాలుగు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ, ఇప్పుడు డబ్బులు పొందాలనుకుంటున్నటువంటి రైతులు కానీ మీరు ఈ నాలుగు ఒకసారి చెక్ చేసుకోండి. నాలుగిటిని కూడా మీరు సింపుల్ గా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడే చెక్ చేసుకోవచ్చు. ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇక మీ సేవల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్తే మీరు డబ్బులు ఇవ్వాల్సినటువంటి పని ఉంటుంది. లేదనుకుంటే మీరు ఇంట్లో కూర్చునే ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈకేవైసీకి సంబంధించి కానీ, ఎన్పిసిఐకి సంబంధించిన లింకులు కానీ మీరు ఇంట్లో కూర్చుని ఫోన్లోనే చేసుకోవచ్చు, ఈ ఫోన్లో చేసుకునేటువంటి వాళ్ళైతే. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మాత్రం రైతు భరోసా కేంద్రానికే వెళ్ళాలి. మీ పట్టాదారు పాస్ పుస్తకం లేదా 1B xerox, Aadhaar card xerox, phone number ఇవి ఉంటే చాలు. ఇవి మూడు ఉంటే చాలు. మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. అంటే ఒక ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు అనేది క్రియేట్ చేస్తారు. ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఆధార్ నెంబర్ ఎట్లా ఉంటుందో అట్లే ఉంటుంది అనమాట. దీనినే ఫార్మర్ ఐడి అంటారు. ఇది ఉంటేనే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు అందుతాయని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే రెండో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశమే లేదు. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీరు ఈకేవైసీ అనేది అయిందా లేదా అనేది మీకు అక్కడ తెలుస్తుంది. చాలా సింపుల్గా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ ఈకేవైసీని ఈ విధంగా కంప్లీట్ చేసుకోలేని వాళ్ళు మీ సేవకు వెళ్ళండి, లేదా రైతు భరోసా కేంద్రానికి వెళ్తే కూడా అక్కడ అధికారులు మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించి మీకు ఈకేవైసీని పూర్తి చేస్తారు. ఏ ఒక్కరు కూడా రైతు కూడా పొరపాటు పడద్దు.
ఎందుకంటే డబ్బులను మరొక 4 రోజుల్లో విడుదల చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. రైతులు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ క్రాప్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రబీ సీజన్ కు సంబంధించి ఈ క్రాప్ అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా ఈ క్రాప్ చేయించుకోకుండా ఉంటే కూడా వెంటనే మీ రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ క్రాప్ చేసుకోవాలని చెప్పి మన కుటుంబ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాప్ లో నమోదు చేయించుకోండి. ఈ క్రాప్ లో మీ పేర్లు ఉంటేనే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ఇక్కడ చెబుతూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ క్రాప్ కూడా చేయించుకోవడం మర్చిపోదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది చివరిది ఎన్పిసిఐ లింకు. అంటే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్ గా ఉంటేనే మన బ్యాంక్ అకౌంట్ లోకి డబ్బులు వస్తాయి. బ్యాంక్ అకౌంట్ కనుక లేకపోతే బ్యాంక్ అకౌంట్ లోకి డబ్బులు రాకుండా ఇవన్నీ కూడా ఉన్నా కానీ ఈ చివరిది ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మనకు అకౌంట్ లోకి డబ్బులే రావు. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో బ్యాంక్ ఖాతా విషయంలో జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు, బ్యాంక్ అకౌంట్ లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. నేను గత వీడియోలో కూడా మీకు గుర్తు చేశానంటే అన్ని కరెక్ట్ గా ఉన్నా బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ ఉన్నా కానీ నేమ్ మిస్ మ్యాచ్ అంటే పేరు మ్యాచ్ కాకపోవడం వల్ల కూడా డబ్బులు పడనటువంటి పరిస్థితి గతంలో మనం చూసాము. ఇప్పుడు కూడా అలాంటి రైతులు కూడా ఉన్నారు. అట్లా పేరు అంటే ఇక్కడ పేర్లు ఇందులో మనకు ఆధార్ కార్డులో ఇంటి పేరుతో సహా పూర్తిగా ఉండి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ లో ఇన్సిల్తో మాత్రమే ఉంటే కనుక మనకి ఇక్కడ డబ్బులు పేరు మిస్ మ్యాచ్ వస్తుంది. ఇవి గుర్తుపెట్టుకొని ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా బ్యాంక్ అకౌంట్ లో కూడా మీకు పేరు అనేది నమోదై ఉండాలి. అట్లా ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. లేకపోతే లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ ను చేసుకోండి అందరికంటే ముందుగానే. ఒకవేళ బ్యాంక్ ఖాతా పూర్తిగా నేను చెప్పిన విధంగా పేరు ఏమైనా తేడాగా ఉన్నా, లేకపోతే ఆధార్ లింక్ లేకుండా ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయి ఉన్నా, బ్యాంక్ అకౌంట్ లో తగినంత డబ్బులు లేక మైనస్ లో ఉన్నా, ఇటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్త అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో ఆ అకౌంట్ కి అన్ని కూడా మనకు కొత్తగా లింక్ అవుతాయి. కాబట్టి అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు నేరుగా మీ అకౌంట్ లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడొద్దు, ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం అయితే ఈ అవకాశాన్ని అయితే మనకు కల్పించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు కనుక అలర్ట్ గా ఉంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలు మీ అకౌంట్లోకి రాబోతున్నాయి. రెడీగా ఉండండి. నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కానీ ఇప్పుడు డబ్బులు తీసుకోవాలి అనుకుంటున్న రైతులందరూ కూడా చెక్ చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. మీకు ఈ నెల 20 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ముందుగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలు ఇస్తుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడత మనకు 4000 రూపాయలనైతే ఇస్తుంది. మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడింది, ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే వచ్చే నోటిఫికేషన్ గంటను కూడా నొక్కండి. మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన వీడియోని నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోండి.